నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. బిడ్డ, ఈరోజు రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాలకు ఒక శుభవార్త అనేది వింటావు తల్లి. ఎందువల్లనంటే నీ ప్రార్థన అనేది ఫలించింది తల్లి. ఎన్నో రోజుల నుంచి నువ్వు పెట్టుకున్న ఒక గోల్ అనేది నెరవేరలేదని నువ్వు అనుకుంటూ ఉన్నావు. రోజు కూడా బాబా నేను పదకొండు పదకొండు అనే ఒక సంఖ్యకి చాలా శక్తి ఉందని మీరు అంటూ ఉంటారు కదా, నాకు నా జీవితంలో ఇంకా కూడా అద్భుతం జరగలేదు అని అనుకునే వాళ్ళందరికీ కూడా అండి, ప్రపంచం నాకు ఎలాంటి ఒక సహాయాన్ని చేసింది అన్న విషయాన్ని నేను ఈ వీడియోలో ఒక లాంగ్ వీడియోలో చెప్పడం అనేది జరిగిందండి. ఆ వీడియో లింక్ కూడా మీకు ఇస్తున్నాను. అలాగే మీ అందరూ కూడా ఈరోజు రాత్రి అండి పదకొండు గంటల పదకొండు నిమిషాలకి అంటే అలా స్టార్ట్ చేసి మీరు ఓం సాయిరామ్ అనే నామాన్ని పదకొండు సార్ల దగ్గర నుంచి నూట పదకొండు సార్లు రాసుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఒక మంచి శుభవార్త అనేది పదకొండు పదకొండు కంప్లీట్ అయ్యేలోపే మంచి శుభవార్త మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని బాబా దగ్గర నుంచి ఈరోజు ఒక మంచి సందేశం అండి. ఇది అక్షరాలా జరుగుతుంది, నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. నమస్తే.